ఎవరి కోసం పుట్టినా, ఎందుకోసం పుట్టినా, నేను రక్షణ, రాక్షసిన, ధైర్యాన్న, భయాన్న, మంచితో కలుస్తలేను, చెడును కాలుస్తలేను. తెలుస్తలేదు మరి సమాజంలో నేనెందుకు?
పూసిన పున్నమి వెన్నెలమేనా తెలంగాణ వీణ, వాసిక చరితల వెలుగొందిన గత వైభవాల కోన, పదగతుల వాణి స్వరచతుల వేణి ఉప్పొంగి మురిసి ఉల్లముల బాణి, తాళాల జోల దరువులయాల సంబూరమాడే సింగిడి మేళారె మోదుగు పూల వసంత హేళ తంగెడు పూల బంగారు నేల, జమ్మి కొమ్మన పాల పిట్టల గంతులేసే ఆ జింక పరుగుల, ఇడుపు ఇడుపున జానపదంబులు ఇంపుగ పూసిన కవరవనంబులు ఎగసిపారే ఎన్నెన్నో ఏరులు మురిసి ఆడే బతుకమ్మ ఊరులు, బుద్ధుని పాదపు ముద్రల బండ మన ఫణిగిరి కొండ, పద్మనాయకుల దేవరకొండ మేటి రాచకొండ, ఆకులను పాక తీర్థంకర పాద వర్ధమానముని తెలిపిన బోధ, యాదగిరి నరసన్న ముక్కులు జానుపాడు సైదన్న సుత్తులు, వడివడి కలబడి కుడి ఎడమలబడి గడీల పొగరును దించిన దళములు, వాడిగబడి సెల విసిరిన కరములు, పడి పడి పరుగులు పెట్టిన జులుములు, నందికొండ నీటితో నిండా ఊరు ఊరున పైరులు పండ, కరువుల బరువులు చరుగును దూరం, నల్లగొండ వరితరి మాగాణం, పారేవాగులు పచ్చని కొండలు పరిమళమైన పూలగాలులు, కీసర గుట్టలు హరికీర్తనలు శివతత్వంబులు అనంతగిరులు, భూమిలో దాగిన సలువ కొండలు తాండూరు షాబాదు బండలు, కుంకుమ కన్నా మెత్తని దుక్కులు కూరలు కాయలు కుప్పల రాసులు, రంగారెడ్డి నేలకు విలువ కుంచములతో బంగారము కొలువ, పాలకుర్తి కవనపు మేళ భాగవతము ఘనపోతన లీల, కాకతీయ గణపతి వీర యుగంధరుడు యోచనలో ధీర, పాకాల రామప్ప చెరువులు గొలుసు కట్టు జలధార నిలవులు, వేయి స్తంభముల శబ్దనాదములు పేరిణి భేరిణి నాట్య పాదములు, సమ్మక్క సారక్కల తెగువ సర్వాయి పాపన్నని మడువ, ఓరుగల్లు అడుగడుగున గుళ్ళు తలుచుకుంటే పులకించును ఒళ్ళు, మేటి ఏలికలు శాతవాహనుల కోటిలింగముల పురమీ నేల, కోడె ముడుపులకు భజన కొలుపులకు వరములిచ్చెరా చన్నలీల, ఊరి ఊరిలోన ఉక్కును మించినట్టి కోట ఉబికే చరితల బూట, సిరిసిల్ల మగ్గాల నేత మేనికి అద్దిన సొగసుల పూత, కవనం భోనం ఎల్లలు దాట, కరీంనగరు వాగ్దేవికి బాట, జ్ఞానపీఠమై పూసిన తోట, తెలుగు వాకిట పరువం ఒలికే కృష్ణవేణి ముఖద్వారం, పుప్పొడి మించిన ఇసుక రేణువుల అందమైన దుందుభి తీరం, మన్నెం కొండ సిరిసన గండ్ల గట్టు కూర్మతి జోగులాంబ రామగిరి శ్రీరంగాపురములు నల్లమల సలేశ్వర తీర్థం, తరాలు గడిసిన వాడని ఊడలు ఊయలలూపే పిల్లల మర్రి పాలమూరు తల్లి, కొమరం భీం జోడెన్ ఘాట్ గిరిజన వీరుల చరితలు చాటు, మేస్రం జాతి తప్పదు నీతి నడిపించేనా కోపా జ్యోతి, గోండు కోలం తోటి యాత్రం గుసాడి నాట్యం నిర్మల చిత్రం, బాసర తీర్థం సంగమ క్షేత్రం కుంటాల చరిచల సంగీతం, ఇప్పా చిట్టారే కూటేకు నల్లమద్ది తిరిసిన మాకు, ఆదిలాబాదు కొడవే సోకు, జైనులా బౌద్ధులా బౌద్ధుల బోధనశాల, విష్ణుకుండినులు ఏలిన నేల, జిన వల్లభుడు హరికేసరుడు పంపకవి ప్రవచించిన బోధలు. ఇంద్రపురి కైలాసగిరి బాలగొండ తుర్కాలబరి నల్లరేగడి పసుపు యాగడి చెరుకు బెందురు పాలజొన్నులు పంటసేల తరుకు పల్లె పరవశించి కురుకు పెద్ద గుట్ట బురుసు బోధను చక్కరయ్యి కురుసు గలగల గలగల పైరుల మిలమిల నిజామాబాదు సిరులకు గలగల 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 పైరుల మిలమిల నిజామాబాదు సిరులకు గలగల పర్ణశాల. పర్ణశాల సీతమ్మ అడుగులు భద్రాచలముల నిత్య వేడుకలు కోనలెంట గోదావరి పరుగులు జంటక కిన్నెరసాని నడకలు పగలే నీడలు పరిచిన చందము పచ్చని టేకు గొడుగులే అందము బొగ్గు బావులు అగ్గి నెలవులు పాల్వంచ ఇలా పంచే వెలుగులు గిరిజన జాతులు ఆయు పట్టు ఆశయాలు విరబూసిన చెట్టు ఖనిజ రాసులకు తరగని గట్టు ఉద్యమాల కిల ఖమ్మం మెట్టు మంజీరా కంజీరా నాదము సింగూరు జల పొంగుల హారము సంగమ తీర్థము సాధుల సత్రము ఏడు పాయల శైవ క్షేత్రము మెతుకు దుర్గముల మేటి కొలుపులు కోటను మించిన చర్చి తలుపులు చెరివిరాల బాగయ్య దరువులు యక్షగాన ఎల్లమ్మ అడుగులు మల్లినాథుని లక్షణ భాష్యం మాటను పాటను పోటెత్తించిన నేతల కవులను ఇచ్చిన జిల్లా తల్లి మెదకు జిల్లా మలి ఉద్యమాల కిల్లా మదిలో మెదిలే వదలని తావుల మనసుల కదిపే పల్లె గుర్తుల బ్రతుకుల యాగం బరువుల రాగం మురుగుల పరుగుల బరుగుల తాళం మరపించి మురిపించే ధామం భాగ్యనగరమే ఇంద్రభువనము ఆదరించమని చాచిన దోసిట అక్షయ పాత్రే హైదరాబాదు కుతుబు షాహి అసఫ్ జాహి గజల్ ముషాహిర్ సునోరే బాయి చార్మినారు మక్కా మసీదు పురాణ పూలు దేఖోరే భాయి కొబ్బరి తేటను మించిన ఊట ఉస్మాన్ సాగరు గండిపేట గోలుకొండను ఎగిరే జెండా అసలు విరియును ప్రతి అతనింట గోలుకొండను ఎగిరే జెండా అసలు విరియును ప్రతి అతనింట.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.